హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి డిసెంబర్ నెలలో కొన్ని మార్పులు అయితే ఉండనున్నాయి. దాంతోపాటు కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి తాజాగా కొన్ని అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఆ వివరాలు అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. కొత్త పెన్షన్లు అదేవిధంగా రేషన్ కార్డుల పైన కీలక ప్రకటన చేశారనమాట. త్వరలోనే ఏదైతే కొత్త రేషన్ కార్డులు అదేవిధంగా పెన్షన్లు కూడా ఇస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి కార్యాచరణ ఆల్రెడీ రూపొందిస్తామని, అర్హులకు ఇల్లు కూడా మంజూరు చేస్తామని చెప్పడం జరిగిందనమాట. సో మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ కూడా చెప్పిందనమాట. ఇప్పటికే మనకు కొన్ని రూల్స్ అయితే మారాయి కాబట్టి మూడు నెలల పెన్షన్ ఒకసారి పెన్షన్ తీసుకునేటువంటి వెసులుబాటును సీఎం చంద్రబాబు నాయుడు అయితే మనకు కల్పించారు. ఈ తరుణంలో పెన్షన్ మొత్తాన్ని మూడు నెలలకు ఒకసారి అయితే తీసుకోవచ్చు. పెన్షన్ ఎవరు ఆపిన నిలదీయాలని లబ్ధిదారులను పిలిపివ్వడం జరిగింది. పెన్షన్ తీసుకోవడంలో ప్రజల హక్కని, పెన్షన్ డబ్బులు ఇంటి వద్దకే గౌరవంగా ఇచ్చేలా తమ ప్రభుత్వం అనేది చర్యలు తీసుకుంటుందని చెప్పేసి ఇందులో ప్రధానంగా దాదాపు అరవై నాలుగు లక్షల మంది పెన్షన్ అనేది అందిస్తున్నామని ప్రతి నెల కూడా మనకేదైతే సోమవారంలో జరగాల్సినటువంటి క్యాబినెట్ భేటీ వాయిదా పడడంతో ఇంకొక రెండు మూడు రోజుల్లో అయితే క్యాబినెట్ భేటీ అయితే నిర్వహించబోతున్నారట. ఇందులో ప్రధానంగా చాలా మంది కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే అప్లికేషన్ కావచ్చు, నమూనా అవన్నీ కూడా ఫైనల్ చేయబోతున్నారు. అవి త్వరలోనే అందుబాటులోకి రాబోతున్నాయి అనమాట. ఇప్పుడు అప్లికేషన్ ఫామ్లు ఇవన్నీ తీసుకుంటారంటే డిసెంబర్ నెలలో తీసుకుంటున్నారు. ఇక ఏదైతే పూర్తి స్థాయిలో కూడా మనకు స్క్రూటినీ అనేది ఉండబోతుంది. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోలు షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. ప్రభుత్వం అనేది గతంలో ఏం చేశారంటే దివ్యాంగుల పెన్షన్, అది కూడా స్టూడెంట్స్ ఉంటారు కదా, వారికి అకౌంట్ లో డైరెక్ట్ గా డీబీటీ పద్ధతి ద్వారా వేస్తామని చెప్పడం జరిగింది నవంబర్ లో. సో వారికి అయితే పూర్తి స్థాయిలో కూడా ఈ నెల కూడా అదే విధంగా అయితే పడుతుంది అనమాట. మనకు డిసెంబర్ అయితే ఎండ్కి అయితే వచ్చింది కాబట్టి దాదాపు నవంబర్ ఎండింగ్ నుంచి డిసెంబర్ అయితే స్టార్టింగ్ అయితే రాబోతుంది కాబట్టి మొత్తం మీద అప్పుడైతే మనకు స్టడీ సర్టిఫికేట్లు, స్టూడెంట్ సంబంధించినటువంటి స్టూడెంట్ ఐడీలు కావచ్చు, బ్యాంక్ అకౌంట్లు ఇవన్నీ కూడా తీసుకొని అయితే వాళ్ళకైతే ఎన్రోల్ అయితే చేయడం జరిగింది అనమాట గ్రామ సచివాలయం ద్వారా. ఒకవేళ మీరు ఇప్పటివరకు కూడా ఇలాంటి అప్లికేషన్ కావచ్చు, ఇలాంటి విధానంలో మీకు తెలియకపోయినా ఒకవేళ పూర్తి స్థాయిలో కూడా అవన్నీ ఇచ్చినట్లయితే మనకు డిసెంబర్ నుంచి యథావిధిగా డీబీటీ పద్ధతిలో బ్యాంక్ టు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయితే జరుగుతుంది అనమాట. మనం నేరుగా అక్కడ నుంచే తీసుకోవచ్చు. ప్రతి నెల కూడా మన ఇంటి దగ్గరికి వచ్చి తీసుకున్నటువంటి పని లేదు. ఎందుకంటే మనం ఎక్కడైతే చదువుకుంటున్నామో అక్కడ ఏటీఎం కావచ్చు, బ్యాంకులకు వెళ్ళేది తీసుకొని వాడుకోవచ్చు అనమాట. మొత్తానికి గుడ్ చెప్పారు. కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి పెద్ద శుభార్త రానే వచ్చిందనమాట. ఏదైతే పూర్తి స్థాయిలో కూడా డిసెంబర్ మొదటి వారం నుంచి పెన్షన్లకు సంబంధించినటువంటి అప్లికేషన్లు అయితే తీసుకోబోతున్నారు. ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందులో ప్రధానంగా ఏమేమి సర్టిఫికేట్ ఉండాలి ఏందని చాలా మంది డౌట్ ఉంటుంది కాబట్టి కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటంటే Aadhaar card xerox, caste certificate xerox, ration card xerox, అదేవిధంగా పెన్షన్ రకాన్ని బట్టి కుటుంబ సంబంధించినటువంటి పత్రము, అదేవిధంగా ఆధార్ అప్డేట్ కనుక చేసుకున్నట్లయితే హిస్టరీ, అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేటు, ఇక గడిచిన ఆరు నెలల్లో కరెంట్ బిల్ అయితే జిరాక్స్ అయితే అడుగుతారనమాట. ఇవన్నీ కూడా సిద్ధమైతే చేసుకోవాలన్నమాట. మొత్తానికి అయితే డిసెంబర్ మొదటి వారంలో ఈ అప్లికేషన్ ఫామ్ అనేది రిలీజ్ చేస్తారు. దాని తర్వాత అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. మొత్తానికి ఇందుకు సంబంధించి రెండు విత్ ఇన్ రెండు నెలల్లోనే పూర్తి స్థాయిలో కూడా మీకు కొత్త సంవత్సరం కానుకకైతే రాబోతున్నట్టు తెలుస్తుంది. అటు ఇటుగా ఇప్పటికే దీపం పథకం అనేది స్టార్ట్ అయింది కాబట్టి కొంతమందికి ఆల్రెడీ సబ్సిడీ అయితే వచ్చిందనమాట, కొంతమంది రాలేదు అంటున్నారు. త్వరలోనే ఏదైతే మనకు బస్ కూడా లాంచ్ చేయబోతున్నారు కూడా అప్డేట్ అయితే వస్తుంది. కాబట్టి నెల చివరకు స్టార్ట్ చేసుకున్నట్లయితే మనకు డిసెంబర్ సెకండ్ వీక్ వరకు అయితే కొన్ని ఏదైతే డబుల్ పెన్షన్ కావచ్చు, కొన్ని ఎంపీడీఓల ద్వారా ఫిర్యాదులు అందాయో అటువంటి వారందరినీ రీవెరిఫికేషన్ అయితే చేస్తారనమాట. సో ఇవి ప్రాసెస్ అయితే ఉండబోతుంది. తప్పనిసరిగా కొత్త పెన్షన్లు రెడీ కావాలనుకున్న వారు తప్పనిసరి డాక్యుమెంట్లు అయితే ఉండాల్సి అయితే ఉంటుందన్నమాట. మనకు అవసరం అవుతాయి కాబట్టి సిద్ధం చేసి పెట్టుకోండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి.